హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ తెలుగులో ఈ నాలుగు ప్రధానమైన వార్తాపత్రికలు, వీటిలో వచ్చిన ముఖ్యమైన వార్తాంశాలను ఒక 30-35 నిమిషాల పాటు చెప్తాను. చివరి వరకు చూడండి. అయితే మీకు ఎవరికైనా లెంత్ అనిపిస్తే మాత్రం ప్లేబ్యాక్ స్పీడ్ 1.5 పెట్టుకుంటే 20 నిమిషాల్లో వీడియో చూసేయచ్చు. కానీ చివరి వరకు చూడడం ఇంపార్టెంట్. ఇక ఇంజనీరింగ్లో నాలుగో వంతు సీట్లు ఖాళీ అని, కన్వీనర్ కోటాలో మిగిలిపోయినవే 22.27%, అర్హులు 1,28,000, సీట్లు 1,53,000. యాజమాన్య కోటా కలిపితే మరింత పెరగనున్న సంఖ్య. ఇంజనీరింగ్లో సీట్లు మిగిలిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే మెకానికల్, సివిల్ వీటిల్లో ఆల్మోస్ట్ మోర్ దాన్ 75% సీట్లు ఖాళీ ఉంటున్నాయి. సిఎస్ఈ ఒక్కటే ఇమీడియట్గా ఫిల్ అయిపోతున్నాయి. సిఎస్ఈ అయితే ఒక కాలేజీలో 200 ఉన్నాయి అనుకోండి, 200 కూడా ఫస్ట్ కౌన్సిలింగ్లో ఫస్ట్ డేలోనే ఫుల్ అయిపోతున్నాయి. ఆ తర్వాత ట్రిపుల్ ఈ, తర్వాత ఈసీఈ ఆ ఆప్షన్కి వెళ్తున్నారు. లాస్ట్లో మెకానికల్ సివిల్కి వచ్చేసరికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించడం లేదు కాబట్టి అవి మోర్ దాన్ 80% మిగలడం వల్ల అది కొంత ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. నిజానికి ఇంజనీరింగ్ చదవాలి అనుకుంటే సిఎస్సి ఒక్కటే కాదు, ఏం చదివినా సరే ఆ నైపుణ్యం ఉంటే చాలు, బాగా స్థిరపడవచ్చు. అది రాశారు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు నాలుగో వంతు ఖాళీగా ఉండిపోనున్నాయి. కన్వీనర్ కోటాలో విద్యార్థుల సీట్ కంటే సీట్ల అధికంగా ఉండడంతో 34,298 సీట్లు మిగిలిపోయాయి. విశ్వవిద్యాలయాల్లోనూ 1,361 సీట్లు ఖాళీగా ఉన్నాయి. యాజమాన్య కోటా కలిపితే ఈ సంఖ్య మరింత భారీగా పెరుగుతుంది అని ఈనాడులో బ్యానర్ వార్తగా రాశారు. ఇంకా నేరుగా ఒప్పందమే ఉత్తమం. రష్యా ఉక్రెయిన్లు దానిపై దృష్టి పెట్టాలి. కాల్పుల విరమణతో ప్రయోజనం లేదు. ట్రంప్ రేపు అగ్రరాజ్యాధిపతిని కలవనున్న జెలెన్స్కీ. ఒప్పందం లేకుండానే ముగిసిన ట్రంప్ పుతిన్ భేటీ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అండ్ రష్యా అధ్యక్షుడు పుతిన్ వీళ్ళిద్దరూ కూడా నిన్న చాలాసేపు చర్చించారు వైట్ హౌస్లో. అయితే అది ఎటువంటి ఒప్పందం లేకుండానే ముగిసిందంట. అలస్కాలోని యాంకరేజ్లో జరిగిన చర్చల్లో పాల్గొన్న అలస్కాలో జరిగింది యాంకరేజ్లో జరిగిన చర్చల్లో పాల్గొన్న రష్యా అధ్యక్షుడు పుతిన్, విదేశాంగ మంత్రి సెర్గీ లవ్రోవ్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్, విదేశాంగ మంత్రి మార్క్ రూబియో తదితరులు. సో వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఒప్పందం లేకుండా కొన్ని ప్రతిపాదనలు పెట్టారు అంతే. ఆ ప్రతిపాదనలతో ఆ భేటీ ముగిసింది. ఉక్రెయిన్ రష్యాలు నేరుగా శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకోవడమే ఆ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ముగించేందుకు ఉత్తమ మార్గమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయపడ్డారు. పొరపాటున డొనాల్డ్ ట్రంప్ కారణంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం గనక ముగిస్తే ఆయన ఇంకెవరు ఆపలేరు. ఒక నెల రోజుల పాటు దాన్నే విపరీతంగా డప్పు కొట్టుకుంటాడు. నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి నాకు, నేను ఒక పెద్ద యుద్ధాన్ని ఆపానని చెప్తాడనమాట.
వర్షాలు కురుస్తున్నాయి కానీ కొన్ని చోట్ల. పలు ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు, పెరిగిన పొడి వాతావరణం. తిరుపతి, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లోని కొన్ని మండలాల్లో ఇప్పటికీ వర్షాభావ పరిస్థితులు కొనసాగుతున్నాయి. అదే జిల్లాల్లో కొన్ని మండలాల్లో వర్షాలు బాగా కురుస్తున్నాయి, కొన్ని చోట్ల లేదన్నమాట. ఇక మనందరికీ తెలుసు అనుకుంటా, ఏప్రిల్లో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. గవర్నర్లు శాసనసభలో ఆమోదించిన బిల్లును గవర్నర్లు 3 నెలల్లోగా ఏదో ఒక విషయాన్ని తేల్చాలి, ఆమోదించాలి లేదా తిరస్కరించాలని గడువు విధించింది. అసలు ఆ గడువు విధించే అధికారం న్యాయ వ్యవస్థకు ఉందా అని రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకి ఒక లేఖ రాశారు, కొన్ని ప్రశ్నలు సంధించారు. దానికి బహుశా ఇది ఆన్సర్ అనుకుంటా. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించడం తగదు, అది అధికార పరిధిలోకి చొరబడ్డమే. కోర్టులు రాజ్యాంగాన్ని సవరించలేవు. సుప్రీంకోర్టుకు కేంద్రం స్పష్టీకరణ. సో ఇక్కడ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద కేంద్రం తన అభిప్రాయాన్ని చెప్పింది. ఒక రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులపై చర్యలు తీసుకోవడానికి గవర్నర్లు రాష్ట్రపతి గడువు విధించడం రాజ్యాంగపరమైన గందరగోళానికి దారితీస్తుందని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. అలా చేయడం ఒక ప్రభుత్వాంగం తనకు రాజ్యాంగం ఇవ్వని అధికారాన్ని అందిపుచ్చుకొని చలాయించినట్టు అవుతుందని పేర్కొంది. నిజానికి ఇది చాలా పెద్ద అంశం అండి. దీని మీద రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయాలి. 5 లేదా 7 సభ్యుల ధర్మాసనం ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆధ్వర్యంలో దీని మీద డిస్కషన్ జరగాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం, దాని మీద రాష్ట్రపతి గారు ఇమీడియట్గా స్పందించడం, ఇప్పుడు కేంద్రం తన అభిప్రాయాన్ని సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వడం, ఇవన్నీ కూడా కొంచెం రాజ్యాంగపరమైన అంశాలు, సున్నితమైన అంశాలు. ఇక 21న సీఎం ఢిల్లీ పర్యటన. సీఎం చంద్రబాబు ఈ నెల 21న ఢిల్లీ వెళ్ళనున్నారు. అదే రోజు ఉదయం ఆయన అధ్యక్షతన సచివాలయంలో జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముగిశాక ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. 22న పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు, నిధులు వంటి అంశాలపై చర్చిస్తారంట. ఇక ప్రయాణించింది మహిళా లోకం. ఉచిత బస్సు ప్రయాణానికి విశేష స్పందన. శనివారం రాత్రి 9 గంటల వరకు 11,47,000 మంది తిరిగారంట. ఇదే ఉచిత బస్సు లేకపోతే 5 లక్షల మంది, 6 లక్షల మంది తిరిగేవాళ్ళు. ఉచిత బస్సు ఉండడం, వరుసగా 3 రోజులు సెలవు రోజులు ఉండటం, వరుసగా 3 రోజులు సెలవు, ఆగస్టు 15 నిన్న, ఈరోజు ఆదివారం. సో ఈ 3 రోజులు సెలవు ఉండటంతో విపరీతంగా తిరుగుతున్నారనమాట. సో అదే రాశారు. ఇక పాక్ ఉగ్ర సంస్థ సానుభూతిపరుడి అరెస్ట్. జైషే మహమ్మద్తో సహా పలు సంస్థలతో వాట్సాప్ గ్రూపుల్లో సభ్యుడు. ధర్మవరంలో కలకలం. మొన్న మధ్య విజయనగరంలో ఒక ఇద్దరిని పట్టుకున్నారు, ఆ తర్వాత హైదరాబాద్లో ఒక ఇద్దరిని పట్టుకున్నారు, ఇప్పుడు ధర్మవరంలో అంట. సో మన మధ్య మన మధ్య తిరుగుతూ ఎటువంటి ఉనికి, ఎటువంటి చడీ చప్పుడు లేకుండా ఉగ్రవాద గ్రూపులతో లింకులు ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. నిన్న ఎన్ఐఏ అతన్ని గుర్తించింది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో శనివారం ఉదయం కలకలం రేగింది. పాకిస్తాన్ ఉగ్రవాద సానుభూతి పరుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ధర్మవరంలోని లోనికోటకు చెందిన నూర్ మహమ్మద్కు భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు. ప్రస్తుతం భార్య బిడ్డలతో విడిపోయి తల్లి చెల్లెలతో కలిసి నివసిస్తున్నాడు. పట్టణంలోని కూరగాయల మార్కెట్ వీధిలో ఉన్న సల్మాన్ బిర్యానీ టీ హోటల్లో మాస్టర్గా పనిచేస్తున్నాడు. అతని కదలికలపై అనుమానం వచ్చిన పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఉగ్రవాదానికి ఆకర్షితులై పాకిస్తాన్కు చెందిన నిషేధిత ఉగ్రవాద సంస్థలకు చెందిన వాట్సాప్ గ్రూపుల్లో సభ్యుడిగా ఉన్నట్టు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. శ్రీవారి దర్శనానికి దళారీ యాలా, నకిలీ వెబ్సైట్లో లింకులతో మోసగాళ్ల గాలం, చిక్కితే డబ్బులు పోయే కేసులు మిగిలే, ఆన్లైన్ ఆఫ్లైన్ బుకింగ్నే నమ్ముకోండి తితిదే. ఎన్నిసార్లు టీటీడీ నుంచి అఫీషియల్ వెబ్సైట్లు వచ్చినా దానికి ఏదో ఒక చిన్న తేడాతో ఫేక్ వెబ్సైట్లు కొన్ని వస్తాయి, వచ్చి దాని నుంచి జరుగుతుంది. సరే, ఇక్కడ ఆన్లైన్లో దళారీలు ఎలా అంటారు, మరి ఆఫ్లైన్లో ఉన్నారుగా. తిరుమల మనం దిగిన వెంటనే ఆఫ్లైన్లో కూడా దర్శనం చేపిస్తామని అదని ఇదని భారీగా రేట్లు అమ్ముకుంటారు. ఎమ్మెల్యేల టికెట్లు కూడా భారీ రేట్లకు అమ్ముకుంటారు. సో ఇక్కడ తిరుమల దర్శనం అనేసరికి సౌత్లో మన దగ్గర ఉన్న వాళ్ళకంటే నార్త్ వాళ్ళకి చాలా త్వరగా దర్శనం అయిపోవాలి, బ్రేక్ దర్శనం అవ్వాలి, ప్రోటోకాల్ దర్శనం అవ్వాలని వాళ్ళు ఎంతైనా ఖర్చు పెడతారు. దాన్ని ఇక్కడ కొంత క్యాష్ చేసుకుంటున్నారు. పెద్దింటి ప్రభాకరాచార్యులు అనే వ్యక్తి వైష్ణవ యాత్రాస్ పేరుతో ఫేస్బుక్ పేజీ నడుపుతూ అందులోని సభ్యులకు శ్రీవారి అభిషేకం, ఆర్జిత సేవలు, VIP break 300 టికెట్లు ఇప్పిస్తానని మోసగిస్తున్నాడు. ఈ విషయాన్ని తితిదే గుర్తించి చట్టపరమైన చర్యలు చేపట్టింది. నిజమే, ఈ మధ్య ఫేస్బుక్లో కూడా వస్తాయి. ఇక్కడ మనకి బ్రేక్ దర్శనాలు, 300 రూపాయల దర్శనాలు హాట్ కేకుల్లో అయిపోతాయి. ఒకరోజు ఒక నెలకు సంబంధించిన కోట ఒకరోజు రిలీజ్ చేస్తే అరగంటలో మొత్తం అయిపోతాయి. అటువంటిది ఫేస్బుక్లో స్క్రీన్ షాట్లు వస్తుంటాయి, మీకు VIP break దర్శనం ఇప్పించబడును, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఆర్జిత సేవా టికెట్లు ఇప్పించబడును, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి అని. అంటే వాళ్ళు ప్యూర్లీ దళారీలు కదా. సో వారి మీద టీటీడీ కొంచెం సీరియస్ యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉంది. ఇక అంచనాలకు మించి జీఎస్టీ వసూళ్లు తొలి 4 నెలల్లోనే 61%, మొత్తం రెవెన్యూ రాబడి 49,000 కోట్లు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ వసూళ్లు అంచనాలకు మించి వస్తున్నాయి. 2025-26 ఏడాది మొత్తానికి 27,477.15 కోట్లు జీఎస్టీ రూపంలో వస్తుందని రాష్ట్ర బడ్జెట్ అంచనా వేసింది. అయితే తొలి 4 నెలల్లోనే 16,754 కోట్లు వచ్చేసాయంట. అంటే ఈ లెక్కన ఇంకొక 8 నెలలు ఉంది మన ఆర్థిక సంవత్సరంలో, కాబట్టి ఈజీగా ఇంకొక 20,000 కోట్లకు పైగా రావచ్చు. అంటే అంచనాల కంటే భారీగానే జీఎస్టీ ద్వారా ఆదాయం వస్తున్నట్టు. 10వ తరగతి పరీక్షలు తెలుగులో రాసుకునే అవకాశం మంత్రి లోకేష్ హామీ ఇచ్చినట్టు ప్రకటించిన ఆపస్. ఆపస్ అంటే ఏపీ ఉపాధ్యాయ సంఘం ప్రకటించిందా?
లోకేష్ గారు ఒక మంత్రి గారు ఒక ప్రకటన చేస్తే అది అఫీషియల్గా ఆయన నుంచి చెప్పాలి, లేదా డిపార్ట్మెంట్ నుంచి చెప్పాలి. కానీ సంఘాల నుంచి ఎలా వస్తుంది? సంఘాల నుంచి రాకూడదు. పోస్ట్ మార్టంలో దొరికేస్తారు. మాటలు కాదు, పోస్టులే పలుకుతాయి. మొహాలు కాదు, అభిప్రాయాలు కనిపిస్తాయి. నేపథ్యం కాదు, సోషల్ మీడియా చరిత్రే ప్రామాణికం. వీసా దరఖాస్తు నుంచి ఉద్యోగ నియామకం వరకు సోషల్ మీడియా వెట్టింగ్ పెడుతోంది పెద్ద ఫిట్టింగ్. ఎగ్జాక్ట్లీ. ఈవెన్ నేను కూడా మన ఛానల్లో పనిచేయడానికి, నా నెట్వర్క్లో పనిచేయడానికి ఎవరినైనా రిక్రూట్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళ సోషల్ మీడియా పోస్టులే నేను చెక్ చేస్తాను. అంటే వాళ్ళ భావజాలం ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ ఐడియాలజీ, ఇదంతా కూడా తెలుస్తుంది అనమాట. వాళ్ళు పెట్టే స్టేటస్లో, వాళ్ళు పెట్టే పోస్టింగ్లు బట్టి వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, దేనికి ఆకర్షితులు అవుతారు, దేన్ని వ్యతిరేకిస్తారు, వాళ్ళ భావజాలం ఇదంతా తెలుస్తుంది. ఈవెన్ వీసా వెరిఫికేషన్లో కూడా వాళ్ళ సోషల్ మీడియా పోస్టులే చెక్ చేస్తున్నారంటే చూసుకోండి. సో సోషల్ మీడియానే కదా, నా పర్సనల్ వేరు, నా వ్యక్తిగత అభిప్రాయాలు వేరు, సోషల్ మీడియా వేరు అని చెప్పి సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పెట్టొద్దు. మీ ఫ్యూచర్ అంతా నిలబడింది సోషల్ మీడియా పోస్టుల మీదే. గౌతు లచ్చన్న స్ఫూర్తిని అందిపుచ్చుకుందాం. త్వరలో ఆదరణ 3.0 పథకం అమలు. గౌతు లచ్చన్న 116వ జయంతి వేడుకల్లో మంత్రి సవిత. మహిళా లోకం వెల్లువెత్తిన ఉత్సాహం. ఉచిత బస్సు ప్రయాణానికి విశేష స్పందన. తెలంగాణలో కొన్ని వీడియోలు వచ్చాయిగా ట్రోల్స్, ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తాయి త్వరలో. తెలంగాణలో కూడా చూడండి, బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం వచ్చాక బస్సుల్లో కొట్టుకునే వాళ్ళు లేడీస్ అందరూ. మేబీ ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి ఆనిముత్యాలు బయటపడతాయి త్వరలో. ఇక రాజకీయాల తప్ప ఇంకేమీ పట్టవా? జగన్పై మంత్రి కొండపల్లి ధ్వజం. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డికి రాజకీయాల తప్ప రాష్ట్ర భవిష్యత్తు పట్ల ఆలోచన లేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విమర్శించారు. తనొక్కడే నాయకుడని వేరొకరు ఎదగకూడదని అనుకుంటారని పేర్కొన్నారు. రెట్టింపు చేస్తామని 200 కోట్లు ఊడ్చేశారు. పెట్టుబడుల పేరుతో విజయవాడ కేంద్రంగా జరిగిన కోట్ల రూపాయల భారీ మోసాన్ని పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారి సత్యనారాయణపురానికి చెందిన నిడుమోలు వెంకట సత్యలక్ష్మి కిరణ్తో పాటు గుంటూరు జిల్లా కృష్ణానగర్కు చెందిన మిట్టపల్లి రాజేంద్రబాబు, మిట్టపల్లి రాజకృష్ణను విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. యానిమేషన్ కంపెనీని నడుపుతూ 70 మంది ఉద్యోగులతో హడావుడి చేశారు. హాలీవుడ్ సినిమాలకు యానిమేషన్ వర్క్స్ చేస్తున్నామని, ఇందులో పెట్టుబడులు పెడితే ఏడాదిలో రెట్టింపు ఇస్తామని ప్రజలను నమ్మించి పెట్టుబడులు పెట్టించుకొని 201 కోట్లతో ఉడాయించారంటండి. ఇలా మోసం చేసే వాళ్ళకంటే మోసపోయిన వాళ్ళదే తప్పు అనమాట. ఫ్రీ మనీ కిందకు వస్తుంది. ఇప్పుడు పెట్టుబడులు పెడితే సంవత్సరంలో రెట్టింపు చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తారని చెక్ చేసుకోవాలి కదా. ఇలా మనం ఒక రూపాయి పెడుతున్నాము అంటే అవతల వాళ్ళ మీద నమ్మాము, నమ్మి పెడుతున్నాము అంటే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. కానీ అలా చెక్ చేయకుండా ఆశతో ఇచ్చారంటే జనంలో ఆశను ఇటువంటి అతి తెలివి వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. ఇటువంటివన్నీ ఏదో ఒకటి బయటకు వస్తూనే ఉంటాయి మోసాలు. తర్వాత రేపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, కోస్తా జిల్లాలకు అతి భారీ వర్ష సూచన.
ఈనాడు అయిపోయినట్టే. సాక్షికి వెళ్దాం. సాక్షిలో బాబు మార్కు కనికట్టు అని రాశారండి. 2 రూపాయల 49 పైసల కంటే 3 రూపాయల 20 పైసలు చవక. యూనిట్కు 3 రూపాయల 20 పైసలు చొప్పున సోలార్ విద్యుత్తు ఒప్పందాలు కుదుర్చుకుంటున్న కూటమి ప్రభుత్వం. ఎకోరాన్, వృద్ధిమాన్, భవ్య సంస్థలకు టెండర్ల ఖరారుకు రంగం సిద్ధం. ఏపీఎస్పీడీసీఎల్, ఏపీసీపీడీసీఎల్, ఏపీఈపీడీసీఎల్ పరిధిలో 5,983.5 ఎకరాలు సిద్ధం. రాష్ట్రంలో ఓవైపు మిగులు విద్యుత్ ఉండగా అధిక ధరకు ఎందుకు ఈ ఒప్పందం? రోజువారీ డిమాండ్ 10 నుంచి 13,000 మెగావాట్లు, అందుబాటులో 14,000 మెగావాట్లు. ఇప్పటికే 23,000 మెగావాట్ల కోసం విద్యుత్ సంస్థలతో ఒప్పందాలు. అత్యంత చవకగా 2 రూపాయల 49కే ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీతో ఒప్పందం చేసుకున్న గత వైఎస్ జగన్ ప్రభుత్వం. అవకాశం వచ్చిన ప్రతిసారి భుజాలు తడుముకోవడం, చంకలు గుద్దుకోవడం వీళ్ళకి అలవాటు అయిపోయింది. పాపం 2 రూపాయల 49 పైసలకే ఎక్కువ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే అని చెప్పి దానిలో 1750 కోట్లు లంచం తీసుకున్నారని చెప్పి అమెరికాలో కేసు నమోదు అవ్వడం గత ఏడాది నవంబర్లో సంచలనం సృష్టించింది కదా. అప్పటి నుంచి కూడా అవకాశం ఉన్న ప్రతిసారి ఈ 2 రూపాయల 49 పైసలకు మేమే తక్కువ కుదుర్చుకున్నాము, వాళ్ళు ఇంకా ఎక్కువ కుదుర్చుకున్నారని చెప్పి రాస్తూ ఉంటారు. ఇవన్నీ జరిగేవి కాదు. ఒకటి మాత్రం నిజమండి, విద్యుత్ సంస్థలు అంటే విద్యుత్ రంగంలో, విద్యుత్ శాఖలో వాళ్ళు ఉన్నప్పుడు అవినీతి, వీళ్ళు ఉన్నప్పుడు అవినీతి జరుగుతుంది. కాంట్రాక్టులు కావచ్చు, వర్క్స్ కావచ్చు, ఇటువంటి ఒప్పందాలు కావచ్చు, ఏదైనా సరే. ఎందుకంటే ఎక్కువ అవినీతికి ఆస్కారం ఉన్న విభాగం ఇది విద్యుత్తు. రెవెన్యూలో అవినీతి చేయాలంటే భూములు కబ్జా చేయాలి, లేదా భూములు రికార్డులు మార్చాలి. అవి ఫ్యూచర్లో ఎప్పుడో ఒకసారి బయటపడతాయి. ఇప్పుడు ఒక 10 ఎకరాల భూములు ఆక్రమించి రికార్డులు మార్చుకున్నారనుకోండి, ఫ్యూచర్లో అవి కోర్టుకు వెళ్తే సివిల్ ఇష్యూ అయ్యాక బయటపడతాయి కదా. కానీ ఇవైతే బయటపడవు. సో అందుకే దీనిలోనే ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇక ఎగువ కాఫర్ డ్యామ్ కుంగిపోయింది. 10 మీటర్ల వెడల్పు, 8 మీటర్ల లోతున భారీ గొయ్యి. భారీ వాహనాల రాకపోకల వల్లే కుంగిందంటున్న నిపుణుడు. గుట్టుచప్పుడు కాకుండా మట్టి రాళ్లతో గొయ్యిని పూర్తి చేసిన అధికారులు. తిరిగి రాకపోకలకు అనుమతి. బాబు సర్కారు పాపం, పోలవరానికి శాపం. ప్రధాన డ్యాం నిర్మాణానికి వీలుగా వరద ప్రవాహం మళ్లింపునకు నిర్మించిందే ఎగువ కాఫర్ డ్యాం. డ్యాం నిర్మాణ సామగ్రి సరఫరాకు మరో దారిని నిర్మించుకొని కాంట్రాక్టర్. కమిషన్ల కోసం కాఫర్ డ్యాం మీదుగా రాకపోకలకు అనుమతించిన సర్కారు. గతంలోనూ కమిషన్ల కక్కుర్తితో ఎగువ కాఫర్ డ్యాం పునాది జెట్ గ్రౌండింగ్ వాల్ పనుల్లో అక్రమాలు. సో ఎగువ కాఫర్ డ్యాం నిర్మాణంలో ఉండిపోవడంతో ఇదిగోండి సైడ్ నుంచి ఈ సైడు అంటే ఈ మధ్య వర్షాలు పడి కాస్త వీక్ అయినట్టుంది. సో దానివలన కుంగిపోయింది.
ఉత్కంఠతో మొదలై ఉసూరుమనిపించి నిష్ఫలంగా ముగిసిన ట్రంప్ పుతిన్ చర్చలు. మంచి ఫోటో వేశారండి, ఇద్దరు మొహాలు. శాంతి ఒప్పందం దిశగా అడుగైన భేటీ, అలస్కా సమావేశంలో కనిపించిన పురోగతి, రష్యాలో తదుపరి చర్చలు, ఉక్రెయిన్లో కాల్పుల విరమణ సాధ్యం కాకపోవడంతో నిట్టూర్చిన ప్రపంచ దేశాలు, పుతిన్దే పైచేయి అంటూ ట్రంప్పై విమర్శలు. పల్లె వెలుగు బస్సులకు వర్తించని స్త్రీ శక్తి, కూటమి టీడీపీ కూటమి సర్కారుపై దుమ్మెత్తిపోస్తున్న మహిళలు. స్త్రీ శక్తి పథకం వర్తించదు, స్త్రీ శక్తి పథకం వర్తించదు. పల్లె వెలుగులో వర్తించకపోవడం అంటే ఏడుపు కొట్టు కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే కొంతమంది బస్సు కొన్ని రూట్లలో బస్సులు కంప్లీట్గా మహిళలకు వదిలేసి, కొన్ని రూట్లలో బస్సులు అంటే అన్ని మహిళలు ఎక్కితే మరి పురుషులు ఎక్కడ ఎక్కుతారు? సో ఈ బోర్డు ఉండడం వల్ల కొంతమంది పురుషులు ఎక్కుతున్నారనమాట. దానికోసం ఈ పథకం ఇది పెడుతున్నారు. అలాగే కొన్ని స్పెషల్ బస్సులు ఉంటాయి రద్దీ సమయంలో, దానికోసం ఇది పెడుతున్నారు. ఒక పథకం ప్రకటించిన తర్వాత కంప్లీట్గా ఆధార్ కార్డు పట్టుకొని ఫ్రీ సర్వీస్ అని చెప్పిన తర్వాత అది వర్తించదు ఇది వర్తించదు అని చెప్పి ఒక పిచ్చి వార్త రాయడం ఏంటి? వర్తించకపోవడం ఏం లేదు. కావాలంటే సాక్షిలో పనిచేసే మహిళలు కూడా వెళ్ళొచ్చు, లేదా పురుషులు కూడా లేడీ గెటప్ వేసుకొని వీలైతే వెళ్ళండి. మద్యం బెల్ట్పై పోరు గీతం. రాష్ట్రంలో 75,000 బెల్ట్ షాపులను తొలగించే వరకు ఉద్యమం. కలుగీత కార్మిక సంఘం రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం. గీత కార్మికుల వృత్తిని కూటమి ప్రభుత్వం దెబ్బతీస్తోంది. మంత్రి నియోజకవర్గంలోనే లెక్కలేని బెల్ట్ షాపులు. గీత కార్మికుల ఆవేదన, ఆక్రందన. ప్రజా సంఘాల సంపూర్ణ మద్దతు. 22న అన్ని జిల్లాల్లో సమావేశాలు. ఇదైతే వాస్తవమే. మద్యంలో వాళ్ళు ఒక రకమైన అవినీతి చేస్తే వీళ్ళు ఒక రకమైన అవినీతి చేస్తున్నారు. బెల్ట్ షాపులు బీభత్సంగా భారీగా ఉన్నాయి. ఎనీ టైం మందు దొరుకుతుంది. సో ఆ విషయంలో ఆ పాపమంతా కూడా ప్రభుత్వానిదే, ఈ ప్రభుత్వానిదే. ఇక టీడీపీ ఎమ్మెల్యే కోన తీరుపై భగ్గుమంటున్న దళితులు. దళిత మహిళా ప్రిన్సిపాల్ సౌమ్యకు కోన రవికుమార్ వేధింపులపై ఆగ్రహం. సౌమ్యకు మద్దతుగా ఏకతాటిపైకి దళిత సంఘాల ప్రతినిధులు. కేజీబీవీ ఏపీడీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదుకు డిమాండ్. కేజీబీవీ ప్రిన్సిపల్ బదిలీని తక్షణం నిలుపుదల చేయాలంటున్న దళిత సంఘాలు 20న రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించేందుకు నిర్ణయం. ఇది కొంచెం పెద్ద ఇష్యూ అవుతుందండి. నిజానికి బ్యాక్ ఎండ్లో ఒక పెద్ద కథ ఉంది దీని వెనుక. ఎమ్మెల్యే గారికి అండ్ ఆ ప్రిన్సిపల్ ఆవిడకి బ్యాక్ ఎండ్లో ఒక పెద్ద స్టోరీ ఉంది కొన్ని సంవత్సరాలుగా. కాకపోతే ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి అది ఈ విధంగా ఆయనే ఎమ్మెల్యేనే వేధించినట్టుగా బయటకు వచ్చి వీళ్ళకి సాక్షి వాళ్ళకు అదొక మెటీరియల్ అయింది, వైసీపీ వాళ్ళకి అదొక ఐటమ్ అయింది, పొలిటికల్ ఐటమ్ అయింది. యాక్చువల్ దాని వెనక జరిగింది వేరు, కొన్ని సంవత్సరాలుగా కథ నడుస్తుంది, అదంతా బయటకు చెప్పకూడదు. ఇక కోస్తాలో అతి భారీ వర్షాలు, సీమ జిల్లాల్లో ఓ మోస్తారు వర్షాలకు అవకాశం, ఇప్పటికే కొనసాగుతున్న అల్పపీడనం. డిజిటల్ పునర్జన్మ, మరణించినా మాట్లాడొచ్చు, భౌతిక మరణాన్ని జయించేలా ఏఐ టూల్, సాంకేతిక వనరులతో జీవం పోసి కొన్ని రూపాల్లో కృత్రిమ మేధతో కృషి, క్రమంగా పెరుగుతున్న గ్రీఫ్ టెక్ వినియోగం, ఇది వరమా శాపమా?
అని ఒకటి రాశారు. ధర్మవరంలో ఉగ్ర కలకలం, శ్రీవాణి టికెట్ల కేంద్రం వద్ద భక్తుల నిరసన. యూపిక్స్ చీటింగ్ కేసులో నిందితుల అరెస్ట్. కష్టపడకుండా సులభంగా డబ్బులు సంపాదించాలని కొందరు వ్యక్తులు గ్రూప్గా ఏర్పడి 183 మంది నుంచి 353 కోట్లు వసూలు చేసి మోసం చేశారు. పొద్దుటూరు జైలు నుంచి దొంగ పరారు. 3 రోజుల క్రితమే దొంగతనం కేసులో అరెస్ట్ అయిన మహమ్మద్ రఫీ అనే దొంగ వైఎస్ఆర్ కడప జిల్లా పొద్దుటూరు సబ్ జైలు నుంచి పరారయ్యాడు. అధర్మం ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికమే. అవును, 2019 నుంచి 2024 వరకు తాత్కాలికమే ఆ అధర్మం అంతా. జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలుసు, అందుకే ఆయన చేసినవి ఆయన చెప్తూ ఉంటాడు. నీతి వాక్యాలు చెప్పడానికి, నీతి కబుర్లు చెప్పడానికి ఉండే శ్రద్ధ ఆచరించడానికి ఉండదు. వాజ్పేయికి వైఎస్ జగన్ ఇవ్వాలి. వరల్డ్ ఫుడ్ ఎక్స్పో పార్ట్నర్గా ఏపీ 28న పోలవరానికి నిపుణుల కమిటీ. సెక్కి ఒప్పందంపై ఎన్నో కుట్రలు. ఓకే, అయిపోయింది, అవసరం లేదు ఇంకా, ఇది వెళ్ళిపోవచ్చు. ఆంధ్రజ్యోతి చూస్తే కియాతో కలకల, సత్యసాయి జిల్లాలో వేల కుటుంబాల్లో వెలుగులు. రోజు రోజుకు విస్తరిస్తున్న అనుబంధ పరిశ్రమలో జాతీయ రహదారి పక్కన 20 కిలోమీటర్ల పరిధిలో ప్రత్యక్షంగా పరోక్షంగా 30,000 మందికి పైగా ఉపాధి. ఉమ్మడి అనంత జిల్లా ఇతర రాష్ట్రాల వారికి అవకాశాలు. నిజానికి కియా విషయంలో మొదటి నుంచి కూడా రావాల్సినంత మైలేజు పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ రాలేదు. కియా విషయంలో మన రాష్ట్రంలో తయారైన కార్లు దేశం మొత్తం మీద రోడ్ల మీద తిరుగుతున్నాయంటే అదొక మంచి ఇది. కానీ దాన్ని ప్రమోట్ చేసుకోవడంలో పార్టీ ఫెయిల్ అయింది అప్పట్లోనే, 2019కి ముందే. ఇప్పుడు దాని అనుబంధ పరిశ్రమలు ఎక్కువగా వస్తున్నాయి. 2019 తర్వాత అనుబంధ పరిశ్రమలు రావాల్సి ఉంది, కానీ వెళ్ళగొట్టారు అప్పుడు కమిషన్లు అడిగి. ఇప్పుడు కొన్ని వస్తున్నాయని రాశారు. తర్వాత చదువు రాని వారికి సాహసమే. అడవిలో 6 కిలోమీటర్లు నడిచి బడికి, సర్పాలు జంతువుల భయం మధ్య నడక, ఊళ్ళో బడి లేకపోవడంతో రోజు పొరుగురుకు, వర్షాకాలంతో వెళ్ళి రావడానికి అవస్థలు. బిల్డింగ్ కట్టి పాఠశాలను మరిచిన వైసీపీ. 40 ఏళ్లగా బడి కోసం ఎదురుచూస్తున్న పల్నాడు జిల్లా రామాంజనేయపురం న్యాయం చేయాలని లోకేష్కు విన్నపం. సో ఇక్కడ బిల్డింగ్ కట్టి పాఠశాలను మరిచిన వైసీపీ అంటే ఇది ఒక వ్యాలిడ్ పాయింటే. అంతకుముందు ఏ ప్రభుత్వం కూడా నిర్మించలేదు, వైసీపీ బిల్డింగ్ అయినా కట్టారు. వీళ్ళు ఈ 1.5 ఇయర్లో కనీసం బడి స్టార్ట్ చేయలేదు. ఇది మంచి వార్త. ఇమీడియట్గా ప్రభుత్వం రెస్పాండ్ అయితే మంచిది. తర్వాత వరుసగా సెలవు రోజులు కావడంతో తిరుమల కిటకిటలాడుతుంది. ప్లస్ ఫ్రీ బస్సు ఉంది కాబట్టి అందరూ తిరుపతి వెళ్ళిపోతున్నారంటే ఎక్కువ మంది. ఇక ఫ్రీ బస్ సూపర్ సక్సెస్, ఆడపడుచుల ప్రయాణ సంబరం, అన్ని రోడ్లలో భలే స్పందన, నిండుగా కనిపించిన బస్సులు, పూర్తి ఆక్యుపెన్సీతో రైట్ రైట్, జీరో టికెట్తో మహిళల్లో రిలీఫ్, తగ్గిన ఖర్చులను లెక్కలేసుకుంటూ ఉత్సాహంగా గమ్యస్థానాలకు, అన్ని చోట్ల మహిళలదే పై. రాజమహేంద్రలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట నుంచి విజయవాడకు 170 కిలోమీటర్లు. ఒక కుటుంబంలో ముగ్గురు మహిళలు, ఇద్దరు బాలికలు ఫ్రీ బస్సులో అంత దూరం ప్రయాణించి విజయవాడ చేరుకున్నారు. ఈ ఒక్క ప్రయాణంలోనే తమకు 1160 రూపాయలు లబ్ధి చేకూరిందని ఆ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. సో ఇటువంటి కుటుంబాలు ఎన్నో ఈ 3 రోజుల్లో ప్రయాణిస్తున్నారు. కానీ సాక్షిలో ఆ ఏడుపుగొట్టు వార్త రాశారు. అదే అందుకే సాక్షిని తిడుతుంటారన్నమాట జనం. ఇక పులివెందుల పులి పిల్లి శాపనార్థాలు. మనం విత్తే విత్తును బట్టి ఆ చెట్టుకాయలు ఉంటాయని జగన్ రెడ్డి ఇటీవల తరచుగా చెబుతున్నట్టుగానే అధికారంలో ఉన్నప్పుడు ఆయన గారు చేసిన అరాచకాలు ఇప్పుడు కర్మ రూపంలో ఎదురొస్తున్నాయి. కర్మ ఫలాన్ని అనుభవించాల్సిందే. పులిబిడ్డ, పులివెందుల పులి అని కీర్తించబడుతున్న జగన్ రెడ్డి పిల్లి శాపనార్థాలు పెట్టడం ఏమిటి? తాను మాత్రం ఉట్టి కట్టుకుని 100 ఏళ్ల పాటు ఊరేగుతానని 75 ఏళ్ల వయసుకు చేరుకున్న చంద్రబాబు పరిస్థితి ఇవాళ రేపు అన్నట్టుగా ఉందని వాగడం ఏమిటి? ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కూడా వచ్చే నెలతో 75 ఏళ్ళు నిండుతాయి. ఆయనను కూడా ఇవాళ రేపో అని అనగలవా? సుంకాల సంఖ్యలు తప్పినట్టే. ట్రంప్ పుతిన్ భేటీ నేపథ్యంలో భారత్కు ఉపశమనం. 25% అదనపు సుంకాల అమలు నిలిచిపోయే అవకాశం. రెండో విడత సుంకాలు ప్రస్తుతానికి అవసరం లేదు. ఎవరో రెండు దేశాలు కొట్టుకోవడం ఏంటి, ఇంకెవరో రెండు దేశాల మధ్య చర్చలు జరగడం ఏంటి, మన మీద బాగా ఎఫెక్ట్ పడడం ఏంటి? సో అందుకే మనం తయారు చేసుకునేది మనమే వాడుకునేలాగా, ప్లస్ విదేశాల మీద ఆధారపడకుండా ఉండేలాగా బెటర్. ఓటు చోరీపై తాడోపేడు. బీహార్లో నేటి నుంచి రాహుల్ ఓటు అధికార యాత్ర. 20 జిల్లాల్లో 16 రోజులు పెద్ద ఎత్తున పాల్గొనున్న ఇండియా కూటమి పార్టీలు. ఇది ఎస్ఐఆర్పై యుద్ధం. భారత ప్రజాస్వామ్య చరిత్రలో మైలురాయి కాంగ్రెస్. నేడు ఈసీ విలేకరుల సమావేశం. ఇన్నాళ్ళ తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టిన 10 రోజుల తర్వాత ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ పెట్టబోతోంది. ఇన్నాళ్ళు తప్పించుకోవాలని చూశారు. ఆ ఇష్యూ నుంచి సాధ్యమైనంత వరకు డిఫెన్స్లోకి వెళ్ళిపోయి తప్పించుకోవాలని చూశారు. కానీ వ్యవస్థలన్నీ ప్రశ్నిస్తుండటంతో, రాహుల్ గాంధీ కూడా అటాక్ మోడ్లో ఉండడంతో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఈసీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి రాహుల్ గాంధీ గారు చేసిన ఆరోపణలకు మరి వివరణ ఇస్తారా, దానికి ప్రూఫ్స్ ఏమైనా చూపిస్తారా, లేదు తప్పించుకోవడానికి రాజకీయ సందేశాలు కొన్నిచ్చి వెళ్ళిపోతారా అనేది చూడాలి. దేశంలో అత్యంత ట్రాన్స్పరెన్సీగా ఉండాల్సింది ఎన్నికల వ్యవస్థ అండ్ కోర్టులు, న్యాయ వ్యవస్థ. ఈ రెండు ట్రాన్స్పరెన్సీగా ఉంటే ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళందరూ కూడా అధికారులు అంటే కార్యనిర్వాహక వ్యవస్థ కావచ్చు, శాసన వ్యవస్థ కావచ్చు, ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీగా వచ్చేస్తారు. న్యాయ వ్యవస్థ చాలా క్లియర్గా ఉండాలి అండ్ ఎన్నికల వ్యవస్థ కూడా. కానీ రెండిట్లో అది మిస్ అయింది. ఇక సైబర్ నేరగాళ్లకు సవాల్. రికవరీలో ఏపీ పోలీసుల సత్తా, ఆధునిక సాంకేతికతతో గుర్తింపు.
నేరగాళ్ళ అరెస్టు, సొమ్ము స్వాధీనం. రికార్డు స్థాయిలో అనంతపురం పోలీసులు 40 లక్షల రికవరీ. విజయనగరంలో రిటైర్డ్ టీచర్ సొమ్ము 20 లక్షల స్వాధీనం. బాపట్ల పోలీసులు లక్షల్లో రికవరీ. రాష్ట్రాలు దాటి నిందితుల అరెస్టు, గంటలో ఫిర్యాదు చేస్తే 90% రికవరీకి అవకాశం. సో సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయో, ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో అంతే స్పీడ్గా రికవరీ చేస్తున్నారంటండి. అది మంచి అంశమే. మన రాష్ట్రంలోనే ఎక్కువగా రికవరీ పర్సంటేజ్ ఎక్కువ ఉంది ఇతర రాష్ట్రాలతో పోలిస్తే. ఇక ఆ అధికారం కోర్టులకు లేదు. బిల్లులను ఆమోదించే విషయంలో రాష్ట్రపతికి గవర్నర్లకు న్యాయస్థానం గడువు పెట్టలేదు. ఎస్, వాళ్ళు అలా ఉంటేనే మీకు కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళకు బాగుంటుంది. ఇక ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై కసరత్తు ముమ్మరం, రాజ్నాథ్ సింగ్ పేరు ప్రధానంగా. ఇక కరువు తీరింది, ఖరీఫ్ సాగు పుంజుకుంది. రేపు మరో అల్పపీడనం, 24న మరొకటి ఏర్పడే అవకాశం. కోస్తా సీమకు మళ్లీ భారీ నుంచి అతి భారీ వర్షాలు. ఉత్తర కోస్తా రేవుల్లో 3వ నెంబర్ హెచ్చరిక. మత్స్యకారుల సంద్రంలో వేటకు వెళ్ళొద్దని సూచన. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతిలో ఇచ్చిన వార్తాంశాలు అనమాట. ఈనాడులో ఒకసారి నేషనల్ అంశాలు చూద్దాం, చూసి ఇంకా ముగించేద్దాం. విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వం భరోసా. రాజధానిలో చెట్టు పట్టాలు. అమరావతిలో దేశంలోనే పెద్ద ట్రాన్స్లొకేటెడ్ ట్రీ నర్సరీ అంటండి. 5 ఎకరాల్లో 4000 వృక్షాలతో ఏర్పాటు. సైన్స్ లోకంలోకి ప్రయాణం. విద్యార్థులకు ఎదురవుతున్న ప్రయోగశాల ఇబ్బందిని అధిగమించేలా చేయడమే లక్ష్యంగా పశ్చిమ గోదావరి జిల్లా శృంగవృక్షానికి చెందిన యువకుడు Madhulash Babu futuristic lab on wheels BTech పూర్తయిన తర్వాత ఆయన పిల్లలకు ఆవిష్కరణల వెనుక ఉన్న సాంకేతికతను వివరించాలనుకున్నారు. మనం మొన్న ఒక వార్త చెప్పుకున్నాం కదా, సేమ్ అదే అనుకుంటుంది, ఆంధ్రజ్యోతిలో రాసినట్టున్నారు నిన్న మొన్న. అంటే మనకి పిల్లలకి స్కూల్స్లో థియరీ చెప్తారు, దాన్ని ప్రాక్టికల్ చేయడానికి ల్యాబ్ ఆన్ వీల్స్ అని తీసుకొచ్చి కొన్ని స్కూల్స్లో ఎప్పటికప్పుడు ప్రాక్టికల్ చేయిస్తారు. ఇది ఆంధ్రజ్యోతిలోనూ దేనిలోనూ వచ్చింది ఈ వార్త. ఇంకా అమ్మకు నీడనిచ్చిన అశోక, ఈ పాదం కేంద్రమైనా కదులుతుంది. సేవా లోపాలకు సమాధానం సిపి గ్రామ్స్. కేంద్ర ప్రభుత్వ సంస్థలు శాఖలు సేవల్లో లోపం ఉంటే ఉపేక్షించాల్సిన అవసరం లేదు, దానిపై ఫిర్యాదు చేసి పరిష్కారం పొందొచ్చని దీనికోసం కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ సిపి గ్రామ్స్ అందుబాటులోకి తెచ్చారని, ఈ సిపి గ్రామ్స్ ఏ విధంగా పనిచేస్తుంది ఏంటనేది ఒక వార్త ఇచ్చారు. వీలైతే చూడండి, ఇది మొత్తం చదవండి, ఇంపార్టెంటే. అంటే మనకు రావాల్సిన సేవలను మనం అందుకోవడం మన హక్కు. మన హక్కును మనం కోల్పోతే, అందుకోలేకపోతే ఏమైనా సమస్య ఉంటే ఈ సిపి గ్రామ్స్ my grievance అంటే సిపి గ్రామ్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులోంచి కంప్లైంట్ ఇవ్వచ్చు అని రాశారు.
ఓటర్ల జాబితాలను పార్టీలు పరిశీలించడం మంచిదే. సకాలంలో అభ్యంతరాలు తెలిపితే తప్పులు సరిచేయడానికి వీలవుతుంది. ఆరోపిస్తున్న వారు ముందుగానే ఆ పని చేస్తే బాగుండేది. ఈసీ. నేడు భారత్కు శుభాంశు శుక్లా, ప్రధాని మోదీతో భేటీ. 16 రోజులు 1300 కిలోమీటర్లు. బీహార్లో నేటి నుంచి రాహుల్ గాంధీ యాత్ర. అమరావతి ఉద్యమం అజరామరం. అరాచక ప్రభుత్వాన్ని సాగనంపడంలో కీలక పాత్ర. నేను నా అమరావతి పుస్తకంలో ఉద్యమాన్ని కళ్ళకు కట్టారు. పోతుల బాలకోటయ్య కృషిని కొనియాడిన వక్తలు. ఆ క్షణాల్లో ఆయనే దేవుడు. తిరుమలలో సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడిన కానిస్టేబుల్. సో ఇవండి 4 3 పత్రికల్లో కీలకమైన వార్తాంశాలు. సండే కదా, కొంచెం లేట్గా రిలీజ్ అవుద్ది, ఏమనుకోవద్దు. Thank you.